అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomecookingTeluguకి స్వాగతం. ఏదైనా త్వరగా ఇంట్రెస్టింగ్గా పిల్లలు కూడా ఇష్టపడే రెసిపీ కోసం చూస్తున్నారా? అయితే నా దగ్గర ఒక మంచి రెసిపీ ఉందండి. సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే కొబ్బరి ప్యాన్ కేక్స్. సో రండి, ఈ టేస్టీ అయిన కొబ్బరి ప్యాన్ కేక్స్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ కేక్స్ చేసుకోవడానికి కావాల్సిన పిండి కలుపుకుందాం. గిన్నెలోకి ఇక్కడ నేను రెండు వందల యాభై ఎంఎల్ కప్ అంత గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత పావు కప్పు బ్రౌన్ షుగర్. మీ దగ్గర కనుక ఈ బ్రౌన్ షుగర్ లేకపోతే మీరు రోజు వాడే వైట్ షుగర్ కూడా తీసుకోవచ్చు. తర్వాత చిటికెడు ఉప్పు, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు కప్ ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేసుకోవాలి. ముందు ఈ పొడి పదార్థాలు అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పెద్ద కోడిగుడ్లు వేస్తున్నాను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేయాలి. మీ దగ్గర కనుక వెనిలా ఎసెన్స్ లేకపోతే మీరు దాల్చిన చెక్క పొడి కానీ ఏలక్కాయ పొడి కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ రెండు వందల ఎంఎల్ చిక్కటి కొబ్బరి పాలు వేస్తున్నాను. మీరు బయట రెడీమేడ్గా కొనే కొబ్బరి పాలు కానీ సొంతంగా చేసుకునే కొబ్బరి పాలు కానీ తీసుకోవచ్చు. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల తేనె వేసి మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి చిక్కగా ఉంది అనిపిస్తే కొద్దిగా నీళ్లు లేదా మరీ కాస్త కొబ్బరి పాలు వేసి పలసగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను నాకు కావాల్సిన పిండి కన్సిస్టెన్సీ రావడం కోసం కొద్దిగా నీళ్లు వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు పిండి మిశ్రమం మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది. దీన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ప్యాన్ కేక్స్ వేసుకుందాం. చిన్న కడాయి వేడి చేసి కొద్దిగా బటర్ వేసుకోవాలి. ఈ ప్యాన్ కేక్స్ చేసుకోవడానికి నేను బటర్ తీసుకున్నాను. బటర్తో చేసుకుంటే ప్యాన్ కేక్స్ చాలా రుచిగా ఉంటాయి. ఒకవేళ మీకు బటర్ వద్దు అనుకుంటే నూనెతో కూడా చేసుకోవచ్చు. మంటను మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటె పిండి తీసి నెమ్మదిగా ప్యాన్లో వేసుకోవాలి. మూత పెట్టి ప్యాన్ కేక్ని నిమిషం పాటు కాల్చుకోవాలి. చూడండి, ఈ గ్యాప్ని కూడా క్లోజ్ చేస్తున్నాను. ఆవిరి అసలు బయటికి రాకూడదు. ఒక నిమిషం తర్వాత మూత తీసి పైన కూడా కొద్దిగా బటర్ని వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ కేక్ని నెమ్మదిగా ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఒక్కసారి ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకోండి. ముప్పై సెకండ్ల తర్వాత ప్యాన్ కేక్ని కడాయి నుంచి తీసుకుని మీరు దీన్ని వేడివేడిగా ఎంజాయ్ చేయొచ్చు. మిగతా ప్యాన్ కేక్స్ని కూడా ఇదే విధంగా చేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి లేదా ఆడుకుని ఆకలితో వచ్చేసరికి వాళ్ళకి ఇదొక మంచి ఈవినింగ్ స్నాక్ అని చెప్పచ్చు. దీన్ని మీరు నిమిషాల్లోనే చేసుకోవచ్చండి. ఈ ప్యాన్ కేక్స్ని మీరు ఎలాంటి స్వీట్ సిరప్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. లైక్ మేపుల్ సిరప్ కానీ, తేనె కానీ, చాక్లెట్ సాస్తో కానీ ఎంజాయ్ చేయొచ్చు.
ఈ కొబ్బరి ప్యాన్ కేక్స్ని చేసిన వెంటనే త్వరగా వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. నేను ఇదివరకు చాలా ప్యాన్ కేక్ రెసిపీస్ చేశాను. కొన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.